అంటే Balasubrahmanyam నెల్లూరు నుంచి మొదలైంది ఆయన ప్రయాణం. నెల్లూరు నుంచి మొదలయ్యి అలా ఆయన స్టేజ్ సింగర్గా మొదలయ్యాడు. ఆయన స్టేజ్ సింగర్గా మొదలై క్రమంగా ఆయన మద్రాస్లో ఇంజనీరింగ్ చదువుకోవడానికి వెళ్ళాడు. ఆయన వెళ్ళిన సమయంలో అక్కడ జరిగినటువంటి ఒక కాంపిటీషన్లో ఆయన పేరు ఆయన బదులు ఆయన ఫ్రెండ్ ఇచ్చాడు, విఠల్ అని. ఆయన ఈయన పార్టిసిపెంట్గా ఆయన పేరు ఇచ్చినప్పుడు ఈయన తనే రాసి ఒక పాట తనే ట్యూన్ చేసి పాడాడు. అయితే ఆ జడ్జిగా వచ్చినటువంటి ఆ ఈవెంట్కి జడ్జిగా వచ్చినటువంటి జానకి గారు ఈయనలో ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించింది. ఆవిడ గుర్తించి ఈయనకి ప్రైజ్ వచ్చింది, ఈయన గెలుచుకున్నాడు. గెలుచుకున్న తర్వాత ఆవిడ చెప్పారు, నీలాంటి సింగర్ల అవసరం ఇండస్ట్రీకి ఉంది, నువ్వు ప్రయత్నం చెయ్యి అని ఆవిడ ప్రోత్సహించారు. ప్రోత్సహించిన తర్వాత అదే ఈవెంట్లో ఉన్నటువంటి కోదండపాణి గారు ఒకసారి వచ్చి నన్ను కలవయ్యా అని చెప్పాడు ఆయనకి. ఈయన వెళ్ళి కోదండపాణి గారిని కలిశాడు. కలిసిన తర్వాత పద్మనాభం గారి బ్యానర్లో ఆయనకి మొదటి అవకాశం వచ్చింది. అది కూడా సోలో సాంగ్ కాదు, శ్రీ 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 మర్యాద రామన్న అనే సినిమాలో రఘురామయ్య గారు, పివి శ్రీనివాసు వీళ్ళందరితో పాటు ఒక చరణం పాడేటువంటి అవకాశం Balasubrahmanyam గారికి ఇచ్చాడు ఆయన, కోదండపాణి గారు. ఇచ్చిన తర్వాత అది ఏమో ఈ వింత మోహము అనే పాట. ఆ పాటలో ఒక చరణం పాడాడు. పాడిన తర్వాత ఈయన్ని గుర్తించింది పరిశ్రమ, గుర్తించింది. అప్పుడు న్యూ కమ్మర్స్, కొత్తగా వస్తున్నటువంటి హీరోలకి ఇతని గొంతు బాగుంటుంది అనుకున్న సందర్భంలో ఇతన్ని ప్రమోట్ చేయటం మొదలుపెట్టారు. ముఖ్యంగా కేఎస్ఆర్ దాస్ గారు ఇలాంటి డైరెక్టర్లు కృష్ణ గారితో సినిమాలు తీసే వాళ్ళకి ఇతను బాగా ఉపయోగపడ్డాడు. నేనంటే నేనే అనే సినిమాలో ఈయన పాడినటువంటి కుర్రదాన నన్ను విడిచి పోతావటే అనే పాట విపరీతమైన ఎనర్జీతో పాడాడు Balasubrahmanyam. అది బాగా వర్కౌట్ అయింది. దాస్ గారు ఎంకరేజ్ చేశాడు ఈయన. అలాగే కోదండపాణి గారు ఎంకరేజ్ చేశాడు. యూత్ అంటే young directors, young heroes, Krishna గారు వీళ్ళందరూ వస్తున్న దశలో మంచి రిసెప్షన్ దొరికింది బాలసుబ్రహ్మణ్యానికి. ఇలా నడుస్తున్నటువంటి సందర్భంలో ఘంటసాల గారి నుంచి కూడా ఎంకరేజ్మెంట్ దొరికింది. ఆయన మ్యూజిక్ డైరెక్షన్లో పాడాడు ఈయన. తర్వాత ఆయనతో కలిసి రెండు మూడు పాటలు పాడాడు. అలాగే ఒక సందర్భంలో ఆయన పాడతా తీయగా కార్యక్రమంలో మాట్లాడుతూ, పింగళి నాగేంద్రరావు గారి సాహిత్యం పాడే అవకాశం నాకు దక్కలేదు, అది నేను చాలా బాధపడేటువంటి సందర్భం అని చెప్పుకున్నాడు ఆయన. అంటే పింగళి గారి ఎపిసోడ్ ఒకటి నడిచింది పాడుతా తీయగాలో. నడిచినప్పుడు అన్నాడు ఆయన. కానీ ఆయన పింగళి గారి సాహిత్యం పాడాడు.
అది నీతి నిజాయితీ అనే సినిమాలో ఒక పాట రాశాడు ఆయన. సింగీతం శ్రీనివాసరావు గారు పింగళి నాగేంద్రరావు గారి అభిమాని. అవి ఆయన చివరి రోజులు, నాగేంద్రరావు గారి చివరి రోజులు. సింగీతం శ్రీనివాసరావు గారు వెళ్ళి, అది ఆయన మొదటి సినిమా. సింగీతం శ్రీనివాసరావుకి నీతి నిజాయితీ అనేది మొదటి సినిమా. ఆయన వెళ్ళి అడిగాడు ఆయన, నా సినిమాకు ఒక పాట రాయాలి మీరు అని అడిగి రాయించుకున్నాడు. భలే మజాలే భలే ఖుషీలే అనే పాట. అది ఘంటసాల బాలసుబ్రహ్మణ్యం ఇద్దరూ కలిసి పాడారు. అలా ఆ ఒక్క పాట పింగళి గారి సాహిత్యం పాడాడు ఆయన. ఆయన ఆ సినిమా అప్పుడు ఉన్నటువంటి వ్యవహారంలో ఆయన పాట ఎవరు రాశారు అనేది ఆయన స్ఫురణలో ఉండి ఉండకపోవచ్చు. అందుకని ఆయన ఆ పెయిన్ ఫీల్ అయ్యేవాడు చివరి వరకు. అలాగే రైటర్లకి సాహిత్యానికి ఒక గౌరవం ఇచ్చి కవుల పట్ల చాలా వినయంగా వ్యవహరించిన వాడు బాలసుబ్రహ్మణ్యం. అంటే ఘంటసాల గారు కూడా అలాగే ఉండేవాడు. సాహిత్యం అలాగే దానికి ఖచ్చితంగా ప్రాధాన్యత, అది గనక ఆకళింపు చేసుకోకపోతే మనం గాయకులుగా రాణించలేము అనే విషయం ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాడు. అలాగే బాలసుబ్రహ్మణ్యం గారి మీద ఇద్దరు గాయకుల ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ప్రధానంగా మహమ్మద్ రఫీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఆయన మీద. మహమ్మద్ రఫీ ఇన్ఫ్లుయెన్స్తో పాటు ఘంటసాల గారి ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది. అయితే ఇమిటేషన్ లేదు. ఆయన రఫీని కానీ లేకపోతే ఘంటసాల గారిని కానీ ఓపెన్గా ఇమిటేట్ చేసింది లేదు, కానీ వాళ్ళు పాడేటువంటి ధోరణిని పట్టుకున్నాడు ఈయన. ఇక్కడ ఘంటసాల గారి వారసత్వంలో బాలసుబ్రహ్మణ్యం అని మాట్లాడతారు, కానీ అలా కాదు. ఘంటసాల గారిలో ఉన్నటువంటి ఆయన పాడే విధానంలో ఉన్నటువంటి మెరిట్స్ని మాత్రం తను అడాప్ట్ చేసుకున్నాడు. ఆయన గొంతుని అనుకరించే ప్రయత్నం చేయలేడు. ఒకే ఒక్క పాటలో ఘంటసాల గారిని ఇమిటేట్ చేసే ప్రయత్నం చేశాడు. అది మా ఇంటి దేవత అనే సినిమాలో మాస్టర్ వేణు గారు కోరి అలా పాడించుకున్నాడు. ఆ ఒక్క పాట తప్ప ఆయన విడిగా ఘంటసాలను ఇమిటేట్ చేసే పని ఎప్పుడూ పెట్టుకోలేదు. తన ధోరణిలో తాను వెళ్ళాడు. కానీ ఆయన పాడుతున్నటువంటి పాటల్లో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది. రఫీ గారి ఇన్ఫ్లుయెన్స్ డెఫినెట్గా కనిపిస్తుంది. రఫీ గారి ఇన్ఫ్లుయెన్స్, ఘంటసాల గారి ధోరణి, అవి రెండు కలిపితే బాలసుబ్రహ్మణ్యం పాట.
ఓకే.
అలా బాలసుబ్రహ్మణ్యం కెరియర్లో ఘంటసాల గారి మరణం అనేది ఒక మలుపు తీసుకొచ్చింది. అంటే అప్పటి వరకు ఆయనకి ఘంటసాల గారు, రామారావు గారు, నాగేశ్వరరావు గారు వాళ్ళకి మాత్రమే పాడేవాడు. ఈ యంగ్ హీరోలకి పాడటం తగ్గించేశాడు ఆయన వాంటెడ్గానే. కానీ కొంతమంది మొండిగా ఆయనే పాడాలి అని చెప్పి ఆయనతో పాడించుకునేవాళ్ళు. ముఖ్యంగా శోభన్ బాబు.
నా నా సినిమాలో పాటలు ఆయనతోనే పాడించండి అని ప్రొడ్యూసర్ల మీద ప్రెజర్ పెట్టేవాడు. అలాగే కృష్ణ గారు అలా ఎప్పుడూ చేయలేదు, కానీ కొన్ని సందర్భాల్లో ఆయన ఘంటసాల గారి దగ్గరికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఆయన సరే కన్సిడర్ చేసి పాడేవాడు. అల్లూరి సీతారామరాజులో తెలుగు వీరలేవరా అనే పాట అలా ఈయన వెళ్ళి రిక్వెస్ట్ చేసి పాడించుకున్నాడు. లేకపోతే అది కూడా Balasubrahmanyam పాడాల్సిన పాటే. అప్పటికి కృష్ణ గారి సినిమాలన్నీ బాలసుబ్రహ్మణ్యమే పాడుతున్నాడు. ఒక ప్రత్యేకమైన సందర్భంలో మాత్రం ఆయనతో పాడించుకునేవాళ్ళు వెళ్ళి అడిగి. అలాంటి పరిస్థితి ఉండేది. అలాగే సారథి సినిమాలో first night song Shobhan Babu వాంటెడ్గా వెళ్ళి ఘంటసాల గారితో పాడించాలి అని చక్రవర్తి మీద ప్రెజర్ పెట్టి పాడించుకున్నాడు. ఇలాంటివి జరిగేవి. ఆయన దాదాపు అంటే Balasubrahmanyam రైజ్ మొదలవుతున్న టైంలో ఆయన ఆరోగ్యం దెబ్బతింటం మొదలైంది. మొదలై సాధ్యమైనంత వరకు ఆయన చెప్పేవాడు మ్యూజిక్ డైరెక్టర్, నన్ను ఇబ్బంది పెట్టద్దు, అతను బాగానే పాడుతున్నాడు, అతనితో పాడించేసుకోండి అని చెప్పేవాడు. అయినప్పటికీ అనేవాళ్ళు ట్రాక్లు కూడా పాడేవాడు ఈయన ఘంటసాల గారికి. అంటే షూటింగ్ కోసం ట్రాక్ పాడేసి షూట్ అయిపోయిన తర్వాత ఆయన ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వచ్చి ఫిల్ చేసేవాడు. అలా ఇద్దరు అమ్మాయిలు అని అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాలో నాగేశ్వరరావు గారికి ఒక ప్లేబ్యాక్ పాడాడు Balasubrahmanyam, నా హృదయపు కోవెలలో అనే పాట, మహాదేవన్ గారి మ్యూజిక్. అది ఘంటసాల గారి డేట్స్ లేక బాలసుబ్రహ్మణ్యంతో ట్రాక్ పాడి రికార్డ్ చేశారు, షూట్ అయిపోయింది. ఆయన వచ్చి రీప్లేస్ చేయాలి. టైటిల్స్లో Balasubrahmanyam పేరు ఉండదు ఆ సినిమాకి, ఘంటసాల గారి పేరే ఉంటుంది.
ఓకే.
కానీ ఈయన పాడాడు. ఘంటసాల గారు వచ్చి విని అది బాగానే ఉంది ఉంచేయండి అయ్యా అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటికి టైటిల్స్ అన్నీ అయిపోయినాయి అయిపోయినాయి ఆయన ఏమో రీప్లేస్ చేయలేదు. సినిమాలో Balasubrahmanyam గారి పాటే ఉంటుంది కానీ ఆయన పేరు ఉండదు టైటిల్స్లో. అదొక విచిత్రమైన సందర్భం. ఘంటసాల గారు తన మ్యూజిక్ డైరెక్షన్లో మూడు నాలుగు పాటలు పాడించాడు ఆయన చేత. అది చిక్కడు దొరకడు సినిమాలో పాట పాడించాడు. తర్వాత ఇంకొక సినిమాలో ఒక డ్యూయెట్ ఒకటి పాడించాడు, సెలయేటి గలగల అనేటువంటి డ్యూయెట్. అది ఇంటికి పిలిపించుకుని తను ట్రైన్ చేసి పాడించుకున్నాడు ఆ పాట. ఇలాంటి సందర్భం ఉంది ఆయన జీవితంలో. అలా ఈయన్ని అలాగే ఏకవీర సినిమాలో ఆయనతో కలిసి ప్రతి రాత్రి వసంతరాత్రి అనే పాట పాడాడు ఘంటసాల గారితో. అలాగే కృష్ణా శోభన్ బాబులు నటించినటువంటి మంచి మిత్రులు సినిమాలో కూడా ఎన్నాళ్ళు వేచిన ఉదయం అనే పాట ఘంటసాల గారితో పాడాడు. ఘంటసాల గారు వాస్తవానికి శోభన్ బాబుకి కృష్ణకి Balasubrahmanyam అని వాళ్ళు యాక్చువల్గా స్క్రిప్ట్లు అలా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కృష్ణ పార్ట్ కొంచెం ఫెరోషియస్గా ఉంటుంది, అది Balasubrahmanyam దగ్గర నడవటం లేదు. అప్పుడు ఘంటసాల గారు ఈ పోర్షన్ నువ్వు పాడలేవు, నేను పాడతాను, నేను నాకు ఇచ్చింది నువ్వు పాడేసేది అని చెప్పి శోభన్ బాబుకి బాలసుబ్రహ్మణ్యంతోనూ కృష్ణకి ఘంటసాల గారితోనూ పాడించారు. కోదండపాణి గారే మ్యూజిక్ డైరెక్టర్ ఆ సినిమాకి, ప్రకాశ్రావు గారు డైరెక్టర్. అలా నడిచింది ఆ టైం.
ఇలా వాళ్ళ మధ్య ఒక సయోధ్యతో నడుస్తున్నటువంటి టైంలో రామకృష్ణ అనేటువంటి ఇంకో గాయకుడు ప్రవేశించాడు. ప్రవేశించి ఆయన టోటల్గా ఘంటసాలని యాజ్ it ఈజ్గా దింపేవాడు. ఘంటసాల గారు చనిపోయిన రోజు, ఆయన కన్ను మూసిన తర్వాత పరిశ్రమలో ఘంటసాలని పోలిన గొంతు కోసం వెతకటం మొదలైంది. మొదలైన తర్వాత రామకృష్ణకి ఒక రైజ్ మొదలైంది. ప్రతి ఒక్కళ్ళు రామకృష్ణతోనే పాడించుకోవడానికి ప్రాధాన్యత ఇచ్చేవారు. నాగేశ్వరరావు గారు ముఖ్యంగా, నాగేశ్వరరావు గారు ఘంటసాల మీద నడిపాడు కెరియర్ని. అంటే ఆయన సినిమాల విజయంలో ఘంటసాల గారి రోల్ చాలా మేజర్. ఆయన విపరీతమైన ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి పాడేవాడు. అది ఘంట నాగేశ్వరరావు గారికి అడ్వాంటేజ్గా మారేది. ఏ పాట విన్నా జగమే మాయ దగ్గర నుంచి మొదలు పెడితే నాగేశ్వరరావు గారి సినిమాల్లో ఆయనకు విపరీతమైన పేరు తెచ్చిన పాటలన్నీ కూడా ఘంటసాల గారు ప్రాణం పెట్టి పాడినటువంటి పాటలే. ఆయన ఒక్కసారి ఘంటసాల గారు వెళ్ళిపోయిన తర్వాత ఏమిటి నా పరిస్థితి అనుకున్న సందర్భం, అప్పుడు రామకృష్ణన్ ప్రమోట్ చేశాడు ఆయన. అలా నడుస్తున్నటువంటి దశలో చలపతిరావు గారు Balasubrahmanyam గారికి ఒక సలహా ఇచ్చాడు. బాబు, నీ ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఘంటసాలను ఇమిటేట్ చేయటం, ఆల్రెడీ ఆ ఏరియాలో ఒక గాయకుడు ఉన్నాడు ఇక్కడ, కాబట్టి నీకున్న రెండో ఆప్షన్ హీరోలని వాళ్ళ ధోరణిని పట్టుకుని పాడటం. అది ఎంపిక చేసుకుని నువ్వు గనక పాడగలిగితే నీ ధోరణిలో నీకు ఒక రైజ్కి అవకాశం ఉంది అని చెప్పాడు ఆయన. దాన్ని పట్టుకుని రామారావు గారు ఎలా మాట్లాడతాడు, నాగేశ్వరరావు గారు డైలాగ్స్ ఎలా చెప్తాడు, వాటిని ఆకళింపు చేసుకుని నెమ్మదిగా ఆ ఏరియాలోకి ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయ్యి ఆలు మగలులో పాడినటువంటి పాట ఒకటి ఉంటుంది. అలాంటి పాటే సెక్రటరీ కూడా ఒకటి ఉంటుంది. సెక్రటరీ సినిమాలో రామకృష్ణ గారు పాడాడు, నా పక్కన చోటున్నది ఒక్కరికే. దానికి పోలిన పాటే చలపతిరావు గారి మ్యూజిక్ డైరెక్షన్లో ఆలు మగలులో పాడాడు Balasubrahmanyam. ఆ పాట ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను అనే పాట, అది బాగా కనెక్ట్ అయింది ఆడియన్స్కి. అక్కడి నుంచి నెమ్మదిగా ఆయన అందరికీ పాడటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత రామారావు గారికి.